ఈ రోజు వెల్దుట్టి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం నిన్న దినంన మాజీ ఎమ్మెల్యే గారు పత్రికొండలో మా సీఎం గారిని విమర్శిస్తూ వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది మరి ఈ రోజు ప్రజలకంతా తెలుసు అంటే రాష్ట్రంలో ఏ విధంగా ఇది జరుగుతుంది మా పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పి ప్రజలే అనుకుంటున్నారు మరి వీళ్ళు ప్రజలకి తప్పుదోవ పట్టించినాకే ఒక మైక్ పట్టుకుని మాట్లాడేది కాదు వెన్నుపోటు దినం అంటే ఏందమ్మా వెనుబడి అసలు ఎక్కడ మీరు చేశారు రాష్ట్రాన్ని లూటీ చేసి పదకొండు సీట్లకు పరిమితం చేశారు ప్రజలు మిమ్మల్ని మళ్ళీ ఈ రోజు మీరు ప్రజలకి వచ్చి కలబలి మాట చెప్తే ఇక్కడ ఎవరు లేరు రాష్ట్రం ఏ విధంగా ముందుకు తీసుకోవాలనేది మా నాయకుడికి తెలుసు దేశంలోనే అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అలాంటి వ్యక్తిని వీళ్ళకు విమర్శించే స్థాయి లేదు ఎందుకంటే వీళ్ళు చేసి వీళ్ళు వీళ్ళ మొత్తం లిక్కర్ స్కాము ఇస్కర్ స్కాము అన్ని దండాలు చేసి ఈరోజు రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ ఈరోజు సంవత్సరం తర్వాత వచ్చి ప్రజలు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి అర్థం కావడం మరి భ్రమించి మాట్లాడుతున్నారు మరి తెలుసుకోండి ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది ఈరోజు మా పదికొండ నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రంలో అన్ని అన్ని నియోజకవర్గాలలో అభివృద్ధి దిశలో ముందుకు పోతా ఉన్నాయి మరి అదేవిధంగా కొన్ని వేల కోట్లతో సీజ్ రోడ్లు నిర్మించడం జరిగింది మరి ప్రజలకు తెలుసు అన్ని కార్యక్రమాలు అంటే రేపు ఆకర్షులు కూడా తల్లికి వందనం ఉంది ప్లస్ రాష్ట్ర రాష్ట్రంలో ఆర్టీసీ సౌకర్యం మహిళలకు ఇది చేస్తున్నాం అన్ని విధాలుగా అంటే సూపర్ సిక్స్ ఏవైతే మా ముఖ్యమంత్రి చెప్పారో అవి ఖచ్చితంగా నెరవేరుస్తారు నెరవేర్చిన తర్వాత వీళ్ళకైతే అర్థం అవుతుంది మరి వీళ్ళు మధ్య ప్రేమించి మాట్లాడదండి మా ముఖ్యమంత్రి గారు ఏ విధంగా రాష్ట్రం ముందుకు తీసుకుపోతారో అందరు చూస్తున్నారు దయచేసి ఇటువంటివి అంటే మీరు ఎక్కడ మీ మీ నాయకుని బాబాయ్ని నమ్మితే మీరు గొడ్డలి బొట్టు తినంగా ప్రకటించాలా వెండుబడి మా మాస్యంగా చెప్పలే మీ బాబాయ్ తమ్మి రోజు మీరు వెండుబడి తినమని ప్రకటించుకోవాలా కోడి కత్తి తినమని ప్రకటించుకోవాలా ఇవన్నీ సమస్యలు ఉన్నాయి మీరు చూసుకోవాలా మీ కుటుంబంలోనే ఇవన్నీ సమస్యలు ఉన్నాయి మేము ప్రశాంతంగా మా రాష్ట్రం ఖచ్చితంగా ముందు దిశలో నడుస్తుంది ఎటువంటివి లేకుండా రాష్ట్రం చాలా ప్రశాంతంగా ఉంది గొడవలు ఎటువంటివి లేకుండా మరి అది గ్రహించుకొని మీరు మాట్లాడతా బాగుంటుంది చెప్పి ఈ సమారంగా తెలియజేసుకుంటున్నాను నిన్న నిన్నటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు రెండుకోట అని ఒకటి ప్రకటించారు ఎన్నుకోట దినమని మనకి ఓట్లు వేసిన ప్రజలు ఒక వాళ్ళ భావప్రకూడంగా ఒక ఇదిగా ఓట్లు వేసి స్వేచ్ఛగా ఓట్లు వేసి కూటమి ప్రభుత్వాన్ని ఇచ్చిన ఫలితానికి వాళ్ళు హేళనగా అంటే ప్రజాస్వామ్యాన్ని హేళన చేసి మాట్లాడుతున్నారు వాళ్ళకి అంటే ప్రజాస్వామ్యం మీద వాళ్ళకి ఇంకా కనీసం పదకొండు సీట్లకి ఏక వాళ్ళని పదకొండు సీట్లు కుదించినా కానీ జనాలు ప్రజాయొక్క తిట్టి వాళ్ళకి మాత్రం ఇంకా సిట్స్ చెరం అనేది లేదు ఎందుకంటే అందులో ప్రజా తీర్పును హేళన చేసి మాట్లాడుతున్న ఒకే ఒక పార్టీ ఏదన్నా ఉందంటే దేశంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే మన ఈరోజు డిఎస్సి అయితే అన్నా క్యాంటీన్స్ అయితే మన వృద్ధులకి పింఛను మీరు మూడు వేలు పెంచుతామని సంవత్సరానికి రెండు వందల యాభై ప్రకారంగా ముసలి వాళ్ళకి మెన్నుపోటు పొడిస్తే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రతి వచ్చిన ఫస్ట్ నెలనే మూడు నెలలతో కలిపి నాలుగు మీరు కోర్చలేక జనాలను రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడుతున్నందుక లేదనుకో డిఎస్సి అయితే లే ఒక ఉపాధ్యాయులకి రేపు నెలలు వస్తుంది మళ్ళీ రేపు తల్లి పొందనం అయితే ఏమి మరి రైతులకి రైతు భరోసా లాంటివి కానీ మరి వచ్చేసి మన మహిళలకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల బస్సు ఉచిత బస్సులు అయితే ఏమి ఇలా ప్రకటిస్తూ పోతున్నందుకు మీరు ఇంకా ప్రజల్లో సొచ్చుకొని పోతే మా పార్టీకి మనిగా మనం కూడా ఉండదేమో అనే ఆలోచనతో ఇలాంటి ఒకటి రెండు ప్రోగ్రామ్స్ చేస్తే కనీసం మా జెండా జగన్ అని గుర్తుంటాడు అనుకుంటున్నాడు నిన్న ఆయన ఏం చేసినాడు వెన్ను పోటు తినమని చెప్పేసి ఈరోజు బెంగళూరులో పోయి హాయిగా నిద్రపోతున్నాడు ఒక్కసారి మాజీ ఎమ్మెల్యేలు అయితే ఏమి మాజీ మినిస్టర్లు అయితే ఏమి ఒక్కసారి గ్రహించండి ఈరోజు మన పత్తి పండనే చూసుకుందాం ఎక్కడా లేని విధంగా సమస్యలు ప్రజలకు సమస్యలు వస్తే ఓ బుక్ పెట్టి మన శాంత్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు పత్తి పండు ఎమ్మెల్యే గారు బుక్ పెట్టి ప్రజలకి ఏది వాళ్ళకి డైరెక్ట్గా వచ్చి నాకి తెలపండి మీకు ఏం అన్యాయాలు జరిగినాయో అని స్వేచ్ఛగా రాసుకునే పద్ధతి కల్పించి స్వేచ్ఛగా తిరిగేది చేస్తున్నాం విలేకరులకు కూడా తెలుసు అప్పుడు వెలుగుతులో మనం ఎలా ఉంటాము ఎలా తిరుగుతుంటుంది స్టేషన్లో ఒక రై మన పోలీస్ స్టేషన్కి పోతే టీడీపీ నాయకుడు కానీ ఒక ఒక వ్యక్తి కానీ మన పోలీస్ స్టేషన్కి పోతే ఎంపడే ఫోన్ చేసి ఏం వాళ్ళు వచ్చారంట మీరు వాళ్ళ పనులు చేయొద్దని అని చేసిన వ్యక్తులు ఈరోజు మన వాళ్ళకి స్వేచ్ఛగా ఎవరు అయినా కానీ కంప్లైంట్ ఇవ్వడానికి కానీ తిరగడానికి కానీ అంత స్వేచ్ఛగా ఇచ్చిన ఈ కూటమి ప్రభుత్వాన్ని చూస్తే వాళ్ళకి ఓర్పులు పుట్టడానికి అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మేనార్తీలు ఎదుగుతున్నారు ఈ కూటమి ప్రభుత్వానికి ఇలాగే కంటిన్యూ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో మా ఈ జెండాని ఈ గుర్తులని మమ్మల్ని మర్చిపోతారేమో అని ఇట్లా ఏదో ఒక ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి వచ్చి గుర్తు చేయించుకొని మా జెండా మేము ఇంకా ఉన్నాము మాకు కనీసము ఓట్ వేయండి అని తప్ప వాళ్ళకి ఏ రకంగా ఉపయోగం లేని పనులు ఇవి కాబట్టి దయచేసి చెప్తున్నాము ప్రజల్ని రెచ్చగొట్టద్దండి ఇంకా స్వేచ్ఛగా బ్రతికించి వాళ్ళకి ఇంకా మీరు సలహాలు ఇవ్వండి ఇంకా మంచిగా చేయండి మా సీఎం గారు మీ సలహాలు కూడా తీసుకుంటామండి క్యాబినెట్ క్యాబినెట్లో కానీ ఏదైనా మీకు లక్ష్యపూర్వకంగా పోని నిన్న కూడా చెప్పాడు కాబట్టి మాజీ ఎమ్మెల్యేలు మాజీ మినిస్టర్లు ఎవరైతే ఏమి ఇలాంటి రెచ్చగొట్టే పద్ధతులు మాని ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి ఐదేళ్ళు ఉండండి ఐదేళ్ళ తర్వాత మీరు నచ్చలేదంటే వేరే వేస్తారు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వచ్చేది కూటమి ప్రభుత్వమే మీరు ఇలాంటివి మర్చిపోవాల్సిందిగా కోరు నిన్నటి రోజు పచ్చకొడ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అందరూ నిన్న గెండు కోర్టు దినంగా ప్రకటించుకొని ఏదో నిరసనలు చేశారు కానీ వెన్నుపోటు దినమని మనం నిర్ణయించుకునేదానికి ఎలాంటి ప్రూఫ్ లేదు మేము చెప్పాలంటే వెన్నుపోటు ఎంతో ఉండాలి మీరు వెన్నుపోటు గొడ్డెల వెన్నుపోటు ఉంది మరి డాక్టర్ సుధాకర్ని పిచ్చోని వేసి చంపిన వెన్నుపోటు ఉంది మరి కోడి కత్తిసీ దళితుని బేలు లేకుండా ఐదేళ్ళు పెట్టిన చరిత్ర ఒక కాంగ్రెస్ పార్టీది మరి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది మరి అది వెన్నుపోటు తినాం కాదా మరి ఎమ్మెల్సీ అనంతబాబు గారు డోర్ డెలివరీ చేస్తే సుబ్రహ్మణ్యంని అది వెన్నుపోటు తినం కాదా ఇంత మీరు చెప్పుకుంటూ పోవాలంటే చాలా వెన్నుపోటు తినాలు మేము చాలా చేయొచ్చు కానీ మీరు ఓట్స్ ఏ రకంగా ప్రజలు లేకపోవాలో తెలియక మీకు మీకు తెలియక మీకు చిగ్గులేక ఏదో ఒకటి వెన్నుపోటు తినక వెన్నుపోటు తినమంటే ఏది ప్రతి ఒక్కరు మేధవ రకా నుంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారిని పాలన చాలా బాగుంది అని చెప్పేసి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ అమరావతి ఎన్నికైతుంది మరి ఇటువంటి టైంలో మీరు వెన్నుపోటు దినమని పట్టించుకొని విరస చేయడం అనేది ఇది చాలా ఈ వైఎస్ఆర్ వాళ్ళకి చిగ్గు చేటని చెప్పేసి ఈ సందర్భంగా నిన్నటి దినాన సంవత్సరం పూర్తి పూర్తయింది మన కూటమి పాలనకి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు నేను ఎక్కడో రాష్ట్రం వరకు వెళ్ళాను కానీ మా ఊర్లోనే చెప్తాను జరిగినవి ఈ సంవత్సరం కాలంలో రోడ్లు పడినాయి శ్మశానానికి రోడ్డు వచ్చింది పొలాలకు రోడ్డు వచ్చింది నీళ్ళకు పైప్ లైన్ వేపిస్తున్నాం బడి పిల్లలు ముఖ్యంగా వాలంటీర్లు చేసే హరేష్మెంట్ వల్ల బడికి పోలేకపోయేవాళ్ళు ఈరోజు మా ఊర్లో బడికి చాలా ఫ్రీగా స్వచ్ఛందంగా ఆడపిల్లలు వెళ్ళి చదువుకుంటున్నారు ఈ ఈ నెలలోనే తల్లి వందనం పథకం కింద సూపర్ సిక్స్లో భాగంగా డబ్బులు కూడా వేస్తున్నారు మన సీఎం గారు హామీలు అన్నీ అమలు చేస్తున్నారు వెన్నుపోటు దినం రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు వెన్నుపోటు పొడిచి సంవత్సరం అయిపోయిందని చెప్పి వాళ్ళు జరుపుకున్నారు అది కుటుంబ ప్రభుత్వానికి సంబంధం లేని విషయం ఈ ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన పత్తికొండ హెడ్ క్వార్టర్స్లో మాజీ వెన్నుపోటు దినంగా ప్రకటించి వాళ్ళ పార్టీ కార్యక్రమాలు చేయడానికి ఏం చేసినారని చెప్పి మా సీఎం గారు మీరు అసలు మీరు ఐదేళ్లలో చేయని అభివృద్ధి మేము ఈ సంవత్సరంలో చేసి చూపిస్తున్నాం పత్తికొండ నియోజకవర్గంలోనే మా వెల్దు మండలంలో అయితే మీరే వచ్చి చూడండి ఐదు కోట్ల సిసి సీసీ రోడ్లు ఇంకా ఎన్ని స్కూల్ డెవలప్మెంట్ అయినాయో ఎన్ని ట్యాంకులు మరమ్మతులు అయినాయో అవి చూసి కూడా మీరు వెన్నుపోటు దినం చేయడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా సో మేము ఓన్లీ అభివృద్ధితోనే పోతాము అంతే మా ఎజెండా అభివృద్ధి మా సీఎం గారిది మా ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారము నిన్నటి దినం మాజీ ఎమ్మెల్యే గారు శ్రీదేవమ్మ పత్తికొండలో వెన్నుపోటు దినంగా అభివర్ణించినారు ప్రజలు మీకు తీర్పిచ్చినారు ప్రజలకు వ్యతిరేకంగా మీరు వెన్నుపోటు దినం చేసినారు లేకుంటే అభివృద్ధికి వ్యతిరేకంగా మీరు వెన్నుపోడు దినంగా మీరు చేసినారు ఈ జనానికి అర్థం కావడమే మీకు ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినారు సంవత్సరం గడిచింది మీరు ఐదు సంవత్సరంలో చేయని అభివృద్ధిని ఒక్క సంవత్సరంలో చేసి చంద్రబాబు నాయుడు గారు నిరూపించినారు ఇవి ఓడ్చలేక మీరు వెన్నుపోటు దినం అది ఇది అంటున్నారు దయచేసి మీరు ఇంకా నాలుగేళ్ళు ప్రశాంతంగా ఇంట్లో కుంభకర్ణుడు తిని ఎట్లా ఉంటాడో ఆ రకంగా మీరు తిని ఇంట్లో నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయండి నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజలు ఏం తీర్పిస్తారో ఆ రోజు రండి మళ్ళీ ప్రజల్లోకి రేపు స్థానిక సంవత్సరంలో మీరు పట్టు సాధించాల దేశంతో ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో మీ స్థానాలు ఏవి ఉండవు సొంత మొత్తం టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం జెండా ఎగిరేస్తాము ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం అంటే నిన్న వైఎస్ఆర్ మన పత్తికొండ హెడ్ క్వార్టర్లో వైఎస్ఆర్ నాయకులు మాజీ సీఎం ఎమ్మెల్యే ఒక నూట యాభై మందిని పెట్టుకొని మీటింగ్ చెప్పి వాస్తవాలు అవాస్తవాలు అబద్ధాలుగా చెప్పి చెప్పడం జరిగింది ఎందుకంటే వెన్నుపోటు తినమంటే ఏదో ఎవరికి అస్తం వాళ్ళ వాళ్ళు ఎవరు జగన్ కానీ వాళ్ళు వెన్నుపోటు అని అనేది వాళ్ళది ఆ సంస్కారం ప్రజలకి ఒకటే రోజు మనం ఏదైనా డెవలప్ చేయాలంటే ఒకటే రోజు రెండు రోజులు చేయరు నిదానంగా చేసుకుంటూ పోతుంటారు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఎంత నీట్గా రాష్ట్రాన్ని దిగదారిపోయిన రాష్ట్రాన్ని తీసుకొచ్చి మెట్టు మెట్టు ఎక్కించుకుంటూ వస్తున్నాడు అది చూసి జగన్ వసలేక లేక పొద్దుపోక వీళ్ళు డెవలప్మెంట్ చేసే విధానం తెలియదు వీళ్ళకి చంద్రబాబు నాయుడు గారికి ఏం చేయాలి ఎక్కడొస్తే సంపద పురుతుంది అనే విధానం తెలుసు అని చిన్నగా చెప్పినట్టు అన్ని నెరవేర్చుకుంటూ వస్తున్నాడు ఒక నెలలో రేపు పది ఇరవై రోజుల్లో ఉంటేనే అమ్మఒడి చేస్తామని చెప్పినాడు అమ్మఒడి రాదు అమ్మఒడి రాదు అని ఈ నాయకులకి ఈ అబద్ధాలు చెప్పుకుంటా తిరగడం వీళ్ళకి ఇంత ముందుకు ఒక్క ఛాన్స్ జగన్ ఇచ్చి రాష్ట్రానికి సర్వనాశం తీసి పెట్టిన వ్యక్తి జగన్ అట్లాంటి వ్యక్తులకి మీకన్నా సిగ్గు శరం ఉందే లేదా తన నాశనం అయిపోయిందే ఇంకా మీరు ఇంకా సిగ్గు వెళ్ళకుండా మీటింగులు పెట్టుకోవడం చెప్పుకోవడం మీకంటే ప్రజలు ఏమైనా నాశనం అయిపోయినా ఇది బాగు ఎవరన్నా నాశనమైనా మేము బాగుండాలనే ఉద్దేశం అందుకు ఈరోజు తెనాలిలో ఆడ జరిగిన విషయము బంగి బంగా ఇరవై యొక్క రౌడీ సీటర్ కేసు రౌడీ సీటర్ వాళ్ళు కేసులు ఉన్నాయి ఇరవై ఆడపిల్లలు వేదిచ్చేట్లేదు పోలీసు వాళ్ళు దాన్ని ఎందుకు ఎందుకోసం చేశారు వాళ్ళకి మంచి గోలు ఇట్లాంటివి చేయకూడదు అనే ఉద్దేశంతో కొంచెం భయం ఉండాలనే ఉద్దేశంతో చేసినారు దానికి నువ్వు ఉపయోగం నీకపోతున్నావు నీకు సిగ్గు శరం ఉండే అంటే అంటే ఇది రౌడీలని ప్రోత్సహించాను సీఎం మాజీ సీఎం గారు నువ్వు ఇల్లని ఇట్లా ఇట్లాంటి ఈడ యాక్షన్ పరి ఉన్న వాళ్ళని పెట్టుకొని వీళ్ళతో రెచ్చగొట్టుకుంటాను చేసుకుంటా ఆ సీఎం ఏం చేసినాడు ఆయన ఉత్తర్ని అబద్ధాలు అని వీళ్ళని ఈడ చెప్పుకుంటారు అరే మీకు ఏమైనా తెలుసా సంవత్సరం అయింది సంవత్సరంలో ఏమేమి డెవలప్ అయినది ఒక తెలిసిందే మీకు రెండు బహిరంగ వస్తారా చర్చకి రెండు వెల్దుత్తిలో మేము వెల్దుత్తి మండలంలో బహిరంగంగా మీరు ఐదేళ్ళలో ఏం చేశారో ఆ ఐదేళ్ల సంవత్సరంలోనే మేము అంత డెవలప్మెంట్ చేసినాం రండి మీకు ధైర్యం ఉంటే రండి బస్ స్టాండ్ వస్తారా వస్తారో చెప్పండి మేము చూపిస్తాం మేము చేసిన సంవత్సరంలో ఏం డెవలప్ చేసినాం మీరు ఐదేళ్ళలో ఏం డెవలప్మెంట్ చేసినా చూపించండి మేము ఇప్పుడు మేము చెప్తున్నాం ఐదు కోట్ల సిసి రోడ్లు చేసినాం స్కూళ్ళకి మూడు కోట్ల ఈ గురుకులకు కానీ దీనికి మూడు కోట్లు టెండర్ జరిగి పనులు జరుగుతున్నాయి మన లోకేష్ గారు స్కూల్ ఇబ్బంది ఉన్నాయి వాళ్ళకి సరిపోవడం లేదంటే ఎంప్లై శాంక్షన్ చేపించి అన్ని దానికి చేయడం జరిగింది డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం గవర్నమెంట్ మీరు ఎన్నో యాక్షన్ దాంట్లో కూర్కపోయి యాక్షన్ మాటలు మాట్లాడుకుంటా చేసుకుంటా లేదు మీకు తగదు ఇది మీరు ఏదైనా ఉంటే ఇక్కడ చిన్న లోకల్ లీడర్లతో మాట్లాడారు కానీ సీఎంని మాట్లాడేంత అర్హత మీకు లేదు మీరు ఎప్పుడైనా చేయాలను కానీ మాట్లాడేటప్పుడు మన అర్హత ఏమి మన కథ ఏమి అనేది ఉండాలి ఎన్ని పోటు కొడిచిందంటే ఎవరు మీరు సూర్యప్రకాష్ రెడ్డికి ఎన్ని పోటు దాన్ని పక్క సూర్యప్రకాష్ రెడ్డి నుంచి బాగా రిలీజ్ చేసి సూర్యప్రకాశ్ రెడ్డి ఎవరు తిరుక్కుంటా చేసుకుంటే అది ఎంత యాదవస్థల కల ఎంపడే ఎన్ని ఫోటో కొడి ఎంకపోయినాడు అట్లుంటారు మీరు నేను మతి చేస్తాను మీకు కాబట్టి మీరు పద్ధతిగా ఎవరినీ మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడుని మాట్లాడేంత మీకు అర్హత లేదు లోకేష్ బాబుని పవన్ కళ్యాణ్ని మాట్లాడేంత అర్హత మీకు లేదు మీరు అది తగదని చెప్తున్నారు అదే ఇప్పుడు లోకేష్ బాబు ఎంత తిరిగి చేస్తున్నాడు కడపలో మీటింగ్ పెట్టే లోపలనే జగన్కి అంత అక్కసా ఎలా ఎక్కుతున్నాడు కడపలో అంత సక్సెస్ అయితే మీటింగు ప్రజలు నమ్మర్ అంటే ఎందుకు వస్తారు అంతమంది ఈరోజు కడప మానాటికి ఎక్కడ స్థలం లేకుండా ఉన్నారు కొన్ని లక్షల మంది ఉన్నారు కాబట్టి మీరు ఇది మానుకోండి ఇడ డెవలప్ జరుగుతున్న సంతోషపడండి మీరు ఏదో ప్రజల్ని మోసం చేసి ఒక్క తూరి నమ్మినారు వినండి ఒక్క తూరి ఛాన్స్ అని ఏదో అనుకున్నారు మీకు ఏ ఎక్కడ కానీ డిపాజిట్ కూడా రావు మీరు అన్నీ చేసేది తప్పుడు పనులు చేసేదంతా తప్పుడు ఇవన్నీ నేను చెప్పేది ఏదో నీతిగా నిజాయితీగా చెప్తే అని నమ్మరు ప్రజలు మిమ్మల్ని చూసినారంతా అదేవిధంగా వెన్నుపోటు దినం అక్కకి చెల్లెలకి అమ్మకి వెన్నుపోటు కొట్టాయి జగన్ చెల్లెలకి వెన్నుపోటు కొట్టాయి సొంత మళ్ళీ చంద్రబాబుని వెన్నుపోటు మామకి అంటాడు మామ ఆ టైంలో సరిగా లేనందుకు నువ్వు పక్కన చిన్న లక్ష్మీపార్తిని దగ్గర పెట్టుకున్నావు అంటే ఇంకా నువ్వు ప్రభుత్వం ఇదే నీకు జగన్ లక్ష్మీపార్తీతో పెట్టిస్తాము ఆయన చెడ్డగొట్టేందుకే కదా ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి ఈ రాష్ట్రం బాగా ఉండాలా గబ్బు పట్టిస్తే పార్టీ నిలబడదని చంద్రబాబు నాయుడు ఆ రోజు గట్టిగా నిలబడినందుకే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంతవరకు దొమ్ముకొని వచ్చింది ఇరవై ఏళ్ళు ఐదు ఆ రోజు నుంచి కాబట్టి మా శ్యాంబాబు నీటి ఎక్కడ జోలికోడు ఎవరు జోలికోడు ఎవరు చెప్పినా సరే లేనిపోతున్నాడు మా శ్యాంబాబు కన్యారాజు చేస్తే ఎవరు ఇంతవరకు మీరు స్వచ్ఛంగా స్వచ్ఛను ఎదుగుతున్నారు ఏడన గలవలు పెడతారు మీదే గలవలు పెట్టడానికి చూస్తున్నారు ఏడది గడవలే అయిపోయింది పండే వాళ్ళది అంత ఇది అట్లాంటివి ఉండవు షాంబాబు కూడా ఇప్పటి నుంచి నువ్వు ఇట్లా మెత్త ఉంటే వీళ్ళు ఇంకరినీ ఇది చేస్తారు నువ్వు కూడా గట్టిగా ఉండి ఈ రేకర్తలకి అండగా ఉండి వీళ్ళు చాలా మంచి వ్యక్తులు కాదు మాట్లాడేదని మంచిగా ఉంటుంది వాళ్ళు చేసేదన్నీ చాలా దుర్మార్గంగా ఉంటాయి కాబట్టి వాళ్ళని నువ్వు కంపల్సరిగా ఈ దుర్మార్గుల్ని ఒక కంట పెట్టుకుని ఉండాలని నేను ఈ సభామంగా చెప్తూ అదేవిధంగా వాళ్ళు ఏదన్నా ఉంటే రామాటండి మేము చూపిస్తాం మా డెవలప్మెంట్ ఏముందో ఎక్కడెక్కడ ఏం చేసినామో అన్నీ ఐదేళ్లలో వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేసినారో అది చూపించబోనండి సొంత ఊరికి రోడ్లు లే మేము వేసాం అని వస్తే సొంత ఊరికి రోడ్లు లేవు ఇంతవరకు అవి కూడా మేమే బాధ్యత తీసుకున్నాం కాన్సెన్స్ ఏం చేస్తారు మీరు సొంత ఊరికి వెళ్ళలేరు సొంత ఊరికి ఏమైనా ఉన్నాయా అందరు ఇంతవరకు సిసి రోడ్లు లేవు ఐదేళ్ళు ఏం చేసినారు మీరు ఇప్పుడు కమ్మలపాడు చూసుకోకండి బొమ్మిడిపల్ల చూసుకోకండి అదేవిధంగా మన విందు టౌన్ చూసుకోకండి గవర్నమెంట్ వచ్చినాక కల్గొట్లా చూసుకోకండి కలగొట్ల మొత్తం వేసేసినాం రోడ్లు ఇంకా ఈ నాలుగేళ్లలో అన్ని ఊర్లకి అన్ని ఊర్లకి వేసేసి సస్యశ్యామల మండలం ఉండతే చేసి చేస్తామని ఈ సభ నేర్పుకుంటూ సెలవు చేసుకుంటాం